రైల్వే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో చిన్న చిన్న డీటెయిల్స్ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం రండి. ఈ నోటిఫికేషన్లో రెండు పోస్టులు ఉన్నాయి. అవి టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్, రెండోది టెక్నీషియన్ గ్రేడ్ త్రీ. మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ శాలరీ డిఫరెన్స్ చూడండి, పదివేలు ఉంది. ఎవరైతే రెండు పోస్టులకి ఎలిజిబిలిటీయో కొంచెం జాగ్రత్తగా కాన్ కాన్సన్ట్రేట్ చేసి చదివితే ఓ పదివేలు ఎక్కువ వస్తాయి. ఇంకొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం రండి. ఈ పారాగ్రాఫ్ మీనింగ్ ఏంటంటే ఎలిజిబిలిటీ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి చదువుకొని అందుట్లో మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ క్యాస్టు అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేసి అప్లికేషన్ చేయాలి. అలా కాకుండా ఎగ్జామ్ పాస్ అయ్యాక డీవీలో ఇలా కాదు ఇక్కడ నేను తప్పుగా టైప్ చేశానంటే మిమ్మల్ని వెళ్ళిపోమంటారు. ఇక్కడ ఈ రైల్వే ఎగ్జామ్ అనేటప్పటికి ఇండియా మొత్తంలో చాలా జోన్లు ఉంటాయి. మనం అన్నిటికీ అప్లై చేయకూడదు, ఓన్లీ వన్ జోన్. క్లియర్ కదండి. నెక్స్ట్ ఎలా ఉంటుంది ఎగ్జామ్? ప్రిలిమినరీ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ అనేది చాలా క్రూషియల్, ఎందుకో మాట్లాడుకుందాం. ఎగ్జామ్లో వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అలాగే మీరు అందరూ అప్లై చేసి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బంగారపు వస్తువులు, గాజులు, బ్రాస్లెట్లు ఏం పట్టుకెళ్ళకూడదు. మనం పట్టుకెళ్ళం, అయినా వాళ్ళు ఒకసారి చెప్తారు. ఇక్కడ మీరు సపోజ్ సికింద్రాబాద్ జోన్లో అప్లై చేశారు, ఆ తర్వాత మీరు మళ్ళీ పాట్నా జోన్లో కానీ తిరువనంతపురం జోన్లో కానీ అప్లై చేస్తే, అంటే మీ పేరు మీద ఉన్న డీటెయిల్స్తో రెండు అప్లికేషన్లు కనుక మీరు ఫిల్ చేసి పెడితే మిమ్మల్ని డీబార్ చేస్తారు. అంటే ఫర్దర్గా మీరు రైల్వే ఎగ్జామ్స్ ఏమీ రాయడం కుదరదు. సో కన్ఫర్మ్గా ఒక జోన్లో మాత్రమే అప్లై చేయండి. అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మీ ఫోటో సిగ్నేచర్ అడుగుతుంది. సిగ్నేచర్ మీరు క్యాపిటల్ లెటర్స్తో రాయకుండా స్మాల్ లెటర్స్తో, అది కూడా రన్నింగ్ హ్యాండ్ రైటింగ్, అంటే మీరు నార్మల్గా ఎలా సైన్ చేస్తారో అలాగే సైన్ చేయాలి. అదే ఇక్కడ అండర్లైన్ చేసి ఇచ్చాడు. తర్వాత పోస్టింగ్, సపోజ్ మీరు సికి మీరు తెలంగాణ ఆంధ్రవాసి, సికింద్రాబాద్ జోన్ కాకుండా వేరే జోన్ అప్లై చేసుకున్నారు, జాబ్ వచ్చేసింది, మా ఏపు వచ్చేస్తాను మా జోన్లోకి మార్చుకుంటానని మీరు అడగడానికి లేదు. Minimum five to ten years పాటు మీరు జాబ్ అక్కడే చేయాలి. Initial posting clear. అలాగే ఎగ్జామ్ అప్లై చేశాక కొంతమందికి ఈ ఫెసిలిటీ ఉంటుంది, ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళడానికి. వాళ్ళకి వాళ్ళు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఉంటుంది.
అది హాల్ టికెట్లు వచ్చాక వాళ్ళే సపరేట్గా ఇస్తారు. తర్వాత వేకెన్సీస్ పెరగొచ్చు, తగ్గొచ్చు. ఖచ్చితంగా అయితే తగ్గించరు, కుదిరితే పెంచుతారేమో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందాక తర్వాత మాట్లాడుకుందాం అన్నాం కదండి. మెడికల్, మీరు రైల్వే ఎగ్జామ్లో రిటర్న్ ఎగ్జామ్ పాస్ అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయి మెడికల్ స్టాండర్డ్స్లో మీరు కనుక సూట్ అవ్వకపోతే మీ శ్రమ అంతా వృధా. సో ఈ పేపర్ని అదే ఈ వీడియోలో ఈ పార్ట్ని ఆపి దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మీ దగ్గరలో ఉన్న ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి మీ ఐ విజన్ ఎలా ఉందని. మీరు కనుక సూటబుల్ అయితేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ మీరు సూటబుల్ కాకపోతే చివరి నిమిషంలో వెళ్ళిపోమంటారు. రైల్వేలో చాలా స్ట్రిక్ట్గా జరుగుతాయి. ఎందుకంటే మీ ఉద్యోగం వల్ల చాలామంది ప్రాణాలు అన్నీ కొంచెం రిస్క్లో పడతాయి. మీకు కనుక సరిగ్గా ఎలిజిబిలిటీ లేకుండా పోస్టింగ్ వస్తాయి. సో అందుకనే చాలా చాలా క్లియర్ కట్గా జరుగుతాయండి రైల్వేలో మెడికల్ అనేవి. మీకు అర్హత ఉంటేనే మీరు అప్లై చేయాలి. ఆ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఒకసారి దీన్ని పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని దగ్గరలో ఉన్న ఏదైనా I hospital I హాస్పిటల్కి కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఎవరైనా వర్క్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కానీ చూపించి మాకు సరిపోతుందా లేదా అని అడగండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి సరిపోతుంది. ఎవరో ఫైవ్ ఫైవ్ నుంచి టెన్ పర్సెంట్ పీపుల్కి సరిపోదు. మన కోసం వేరే నోటిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి, అవి చూద్దాం తర్వాత. నేషనాలిటీ తెలిసిందే కదా. ఏజ్ లిమిట్, మనకి కోవిడ్ వచ్చింది, అన్ని నోటిఫికేషన్లు ఆగిపోయాయి. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఒక మూడు సంవత్సరాలు పెంచారు. అంటే మీరు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఉండొచ్చు. దేనికి? టెక్నికల్ గ్రేడ్ వన్ సిగ్నల్కి. అలాగే గ్రేడ్ త్రీకి eighteen to thirty three years. ఇంకొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం రండి. ఇక్కడ డేట్ ఇచ్చాడు చూడండి, జులై. అంటే మీ బర్త్ మీకు కనుక ముప్పై ఆరు మీకు కనుక ప్రజెంటు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాయి, మీకు ఏజ్ రిలాక్సేషన్ ఏది అప్లై అవ్వట్లేదు. మీ పుట్టినరోజు జూలై రెండు కన్నా ముందు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. జూలై రెండు తర్వాత ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు. క్లియర్? ఇవి ఏజ్ రిలాక్సేషన్స్ అండి. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్. అంటే అక్కడ థర్టీ సిక్స్, ఇక్కడ ఫైవ్, వీళ్ళకి నలభై ఒక్క సంవత్సరాల వరకు రాయొచ్చు. ఓబీసీకి థర్టీ త్రీ, ఓబీసీకి త్రీ ఇయర్స్, అక్కడ థర్టీ సిక్స్ కాబట్టి ఇక్కడ థర్టీ నైన్. ఏజ్ రిలాక్సేషన్ అలా అప్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీరు కనుక ఏజ్ రిలాక్సేషన్లో జాబ్లో అప్లై చేయాలంటే అప్లికేషన్ చేయడానికన్నా ముందు మీ సంబంధిత ప్రాంతాల్లో దగ్గరికి వెళ్ళి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. తెచ్చుకొని అది మీ దగ్గర ఉంచుకోండి. ఆ డీటెయిల్స్ ఏమైనా అప్లికేషన్లో అడగచ్చు.
ఇంకా కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం రండి. ఎవరైతే మీకు ఇంకా ఎగ్జామ్ రాసేసారు ఫైనల్ ఇయర్, మీకు మార్క్ లిస్ట్ రాలేదు, మీ రిజల్ట్ రాలేదు, మీరు అప్లై చేయకూడదు. క్లియర్? మీరు అప్లై చేసిన సర్టిఫికెట్ మీ దగ్గర ఉంటే అప్లికేషన్ తేదీకి ముందు రోజు, అంటే మీరు అప్లై చేయడానికి ముందు రోజు మీరు అప్లై చేసుకోవచ్చు. అలా కాకుండా మీ రిజల్ట్ ఇంకా రాకపోతే మీరు అప్లై చేయడానికి లేదు. ఫీజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి అన్ని ఫర్ ఆల్ క్యాండిడేట్స్కి. అలా కాకుండా S C, S T, ex service men, female, transgender, అలాగే ఈబీసీ వీళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్, మీరు ఈ కోటాలో అప్లై చేయాలనుకుంటే మీ యాన్యువల్ ఇన్కమ్ ఉంటుంది కదండి, అది యాభై వేలు లోపే ఉండాలి, లెస్ దాన్. క్లియర్? యాభై వేలు లోపు ఉన్నా మీరు ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. Refund of refund of examination, exam అంతా బాగా రాశాక ఇవన్నీ మనం ఆటోమేటిక్గా జరిగిపోతాయి, దీని గురించి పెద్దగా వర్రీ అవ్వకండి. దీనికి హారిజాంటల్ రిజర్వేషన్స్, వర్టికల్ రిజర్వేషన్స్ రెండు వర్తిస్తాయండి. వాటి మీద ఒక సపరేట్ వీడియో చేద్దాం. ఇది కొంతమంది పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ ఉంటారు కదండి, వాళ్ళు అన్ని పోస్టులకి అప్లై చేయొచ్చా, కొన్ని పోస్టులకే చేయాలా? ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, మీకు ఏ పోస్టులు అయితే సూటబుల్ అవుతాయో వాటికి మాత్రమే చేసుకోవాలి, లేకపోతే మీరు డిస్క్వాలిఫికేషన్ అవుతారు అని. ఒకసారి అవి కూడా చూద్దాం. మీరు ఆల్రెడీ జాబ్ చేస్తుంటే సంబంధిత కా కార్యాలయం నుంచి సంబంధ లేదంటే ఆఫీస్ నుంచి ఒక నో అబ్జెక్షన్ లెటర్ తెచ్చుకోవాలి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఫస్ట్ ఎగ్జామ్ జరుగుద్ది, తర్వాత మన డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేస్తారు, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అందరూ ఈ రెండు ఇంపార్టెంట్ అంటారు, నేనేమంటానంటే ఈ మూడోది చాలా ఇంపార్టెంట్ అంటాను. మెడికల్ అనేది చాలా ఇంపార్టెంట్ రైల్వేకి. ప్లీజ్ నెగ్లెక్ట్ చేయొద్దు, ఇగ్నోర్ చేయొద్దు. ఒకసారి వెళ్ళి చూపించుకోండి. మీ ఐసైట్ అంతే పర్ఫెక్ట్గా ఉంటుందంటే మిమ్మల్ని ఎవడూ ఆపలేడు. రండి, ఎగ్జామినేషన్ మోడర్న్ ప్యాటర్న్ చూద్దాం రండి. సిగ్నల్ ఆఫీసర్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి కదండి, గ్రేడ్ వన్ గ్రేడ్ వన్లో నైంటీ మినిట్స్ జరుగుతుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, గంటన్నర జరుగుతుంది, వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. ఈ మార్ ఈ ఇంత పర్సంటేజ్ వస్తే వందలో మనకు జాబ్ వస్తుందా? ఇది మినిమం మినిమం కేసు, ఇది మినిమం ఇన్ని రావాలి. క్లియర్?
సిలబస్ నాలుగు మాడ్యూల్స్ ఏముంటాయంటే జనరల్ అవేర్నెస్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి జనరల్ అవేర్నెస్లో కరెంట్ అఫైర్స్ సిలబస్ మీద ఒక సపరేట్ వీడియో చేద్దాం, లేదంటే లెంత్ ఎక్కువైపోతుంది. అలాగే గ్రేడ్ త్రీ సిగ్నల్కి కూడా సేమ్ ప్యాటర్నే, కాకపోతే దాని గ్రేడ్ వన్కి గ్రేడ్ త్రీకి సిలబస్లో చాలా తేడా ఉంది. మనం అవి కూడా మాట్లాడుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, అది దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇది అసలు ఎవరు అప్లై చేయొచ్చు, ఎవరు అప్లై చేయకూడదు, కొంచెం జూమ్ చేద్దాం, చూద్దాం. మీరు కనుక బ్యాచులర్ సైన్స్ ఇన్ ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, ఇన్స్ట్రుమెంటేషన్లో ఇంజనీరింగ్ చేసిన, అలా కాకుండా బీఎస్సీ బీఎస్సీలో బీఎస్సీ ఇన్ డిగ్రీ అని అడగలేదండి, B S C in a combination of any sub stream, underline చేసుకోండి. సబ్ స్ట్రీమ్ అంటే ఈ సబ్జెక్టులు ఉండాలి. మీరు బీఎస్సీ చదివితే physics, electronics, computer science, I T, అలాగే instrumentation in a recognised university or institute, అంటే ఈ సబ్జెక్టులు ఉండాలి. ఇంకొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సపోజ్ నేను మెకానికల్ ఇంజనీరింగ్ చేశా, నేను అప్లై చేయొచ్చా? ఇక్కడ మెకానికల్ అనే వర్డ్ ఉందా? లేదు. మీరు not at మీరు not at all apply చేయకూడదు, ఎందుకంటే క్లియర్గా మెన్షన్ చేసేసాడు. సైన్స్ అండ్ ఫిజిక్స్ అన్నాడు, ఎలక్ట్రానిక్స్ అన్నాడు, కంప్యూటర్ సైన్స్ అన్నాడు. సపోజ్ నేను అగ్రికల్చర్ చదివాను బీఎస్సీలో, నేను అప్లై చేయొచ్చా? చేయకూడదు. మరి ఎవరు చేయాలి? మీరు డిగ్రీ చదువుతున్నప్పుడు ఈ సబ్జెక్టులు ఆ డిగ్రీలో ఉండాలి. సబ్ స్ట్రీమ్ అన్నాడు అంటే కొంచెం మేజర్గా ఉండాలి ఈ సబ్ స్ట్రీమ్, ఈ సబ్జెక్టులు. అవి ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ. అర్థమైంది అనుకుంటున్నాను. అలా కాకుండా డిగ్రీ ఇన్ ఎనీ డిసిప్లిన్ అంటే ఎవరైనా అప్లై చేయొచ్చు. ఇక్కడ అలా అడగలేదు, క్లియర్ కట్గా చెప్పేశాడు. ఇంకా three years diploma in engineering వాళ్ళు చేయొచ్చు. డిప్లొమా IT వాళ్ళు కళ్ళు మూసుకొని అప్లై చేయొచ్చు రైల్వే నోటిఫికేషన్లకి. అలాగే ఇంకెవరు అప్లై చేయొచ్చు? ఇదంతా గ్రేడ్ వన్కి మాట్లాడుకున్నాం. గ్రేడ్ త్రీకి మరి ఎవరు అప్లై చేయొచ్చు? గ్రేడ్ త్రీ అప్లై చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు టెన్త్తో పాటు ఐటీఐ ఉండాలి, రెగ్యులర్ ఐటీఐ ఉండాలి. రెగ్యులర్ ఐటీఐ లేకపోతే ఐటీఐ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అయినా ఉండాలి. వాళ్ళు గ్రేడ్ త్రీకి అప్లై చేయొచ్చు. ఇంకపోతే ఇది ఒకటి ఉంది, ఈ పోస్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. గ్రేడ్ త్రీలో మరి ఐటీఐ లేని వాళ్ళు ఏ పోస్ట్కి అప్లై చేయాలి? Technical technician grade three S and T, దీనికి ఐటీఐ అక్కర్లేదు. చూడండి, మెట్రికులేషన్ అలాగే ten plus two physics and maths. So వీళ్ళు అప్లై చేయొచ్చు. అంటే ఎంపీసీ తీసుకున్న వాళ్ళు, బైపీసీ తీసుకున్న వాళ్ళు వీళ్ళు అప్లై చేయొచ్చు ఈ పోస్టులు. ఓకేనా? ఇప్పుడు అసలైన ఇంపార్టెంట్, ఈరోజు అప్లికేషన్ ఓపెన్ అయిపోతుంది, అందరూ అప్లై చేసేద్దాం, ఆ మాటలొద్దు. ఒకసారి మీరు క్యాస్ట్ ఏంటో చూసుకోండి, మీకు ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో లెక్క పెట్టుకోండి, వేరే జోనుల్లో ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోండి. ఎక్కడ పోస్టులు ఎక్కువ వేకెన్సీలు ఉండి కొంచెం రిస్క్ అయినా పర్లేదు మాకు జాబ్ అర్జెంట్ అన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఒకసారి కట్ ఆఫ్ ట్రెండ్ కూడా అబ్జర్వ్ చేయండి. అంతేగాని ఇక్కడ చూడండి, సపోజ్ మీరు ఎస్టీ కేటగిరీ, మీకు టెక్నీషియన్ సిక్ గ్రేడ్ వన్లో మూడు పోస్టులు ఉన్నాయి. అదే మీకు ఇక్కడ జీరో ఉన్నాయి, ఇక్కడ ఉంది అదే ఇక్కడ భువనేశ్వర్లో రెండు పోస్టులు ఉన్నాయి, అక్కడ మూడు పోస్టులు ఉన్నాయి. సో మీరు పోస్టులు ఎక్కడ ఎక్కువ ఉండి అక్కడ అప్లై చేసుకుంటే మీకు కొంచెం ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది బ్లైండ్గా అందరం తెలుగు వాళ్ళం మనం సికింద్రాబాద్ అప్లై చేద్దాం అలాగొద్దు. మీకు ఎక్కడైనా పర్వాలేదు, జాబ్ చేసుకోవాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టుకోవాలి అంటే వేకెన్సీ లెక్క పెట్టుకోండి, వేరే జోన్లో కూడా లెక్క పెట్టుకోండి. ఎక్కడ వేకెన్సీలు ఉంటే ఎక్కడ ప్రీవియస్ కట్ ఆఫ్స్ ఒకసారి చెక్ చేసుకొని అక్కడ పెట్టేసుకోండి. క్లియర్? అన్నీ చెప్పాను అనుకుంటున్నా. సిలబస్ గురించి సపరేట్ వీడియో చేద్దాం మనం. ఇప్పటి వరకు ఒకసారి మన ఛానల్లో మెటీరియల్ని వెరిఫై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ గ్రో చేయడ గ్రో అవడానికి సహకరించండి. అండ్ వన్ మోర్ థింగ్, పేషెన్సీతో ఇప్పటిదాకా చూసినందుకు thank you, thank you so much.